బనకచర్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తగ్గబోదని, ఆంధ్రప్రదేశ్కు ఒక్క నీటి చుక్క నీటిని అదనంగా వదిలే ప్రసక్తే లేదని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. నిజామాబాద్లో మాట్లాడిన మహేష్ కుమార్ గౌడ్ బనకచర్ల విషయంలో వచ్చిన జీవోలన్నీ ముమ్మాటికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పిదం వల్లనే వచ్చాయని మండిపడ్డారు. తెలంగాణకు దక్కే నీటి వాటా విషయంలో వెనకడుగు వేసే ప్రసక్తే లేదని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు.
విషయంలో జీవోలు వచ్చినాయి అన్ని కూడా పోయిన ప్రభుత్వం హయాంలోనే, ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ఉదాసీనత వల్లనే జీవోలు ఇవ్వడం జరిగింది. వీరి యొక్క ఉదాసీనత వల్లనే అక్కడ జీవోలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బనకచర్ల ముందుకు పోకుండా ఆగాలని కంప్లైంట్ ఇచ్చింది రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులందరికీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి కూలంకషంగా వివరాలను చెప్పడం జరిగింది. సరే, ఇవన్నీ ఒక్కటైతే ఒక్కటి మాత్రం వాస్తవం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకి దక్కాల్సిన నీటి వాటా విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదు. ఒక్క నీటి చుక్కను కూడా వదులుకోవడానికి తెలంగాణకి రావాల్సిన హక్కుల విషయంలో ఎక్కడ కూడా రాజీ ఉండదు.